పెట్టి, గొడవలు పెట్టి మేము కొట్లాడుకునేటట్టుగా చేస్తున్నాడు. మాకు మా పిల్లలకు పడనీయకోకుండా చేస్తున్నాడు. మనస్పర్ధలు పెడుతున్నాడు ప్రభువా, మనస్పర్ధలు పెడుతూ ఉన్నాడు. గొడవ పడేటట్టుగా చేస్తూ ఉన్నాడు. తిట్టుకునేటట్టుగా, చంపుకునేటట్టుగా, అబద్ధాలు ఆడేటట్టుగా ఎన్నో రకాలుగా మా కుటుంబంలో చొరబడి మా కుటుంబంలో నెమ్మది లేకోకుండా చేస్తున్నాడు అయ్యా. అయ్యా, రెండు చేతులు జోడిస్తున్నాను ప్రభువా, నా కుటుంబంలో సులువుగా చిక్కులు పెట్టి పాపము నా చేత చేపిస్తున్న దుష్టుని నా నుండి దూరపరచవా అని అడుగు, దూరము చెయ్యని అడుగు. నీకు నీ భర్తకు గొడవ పెట్టే ఆ దయ్యాన్ని ఈ రోజు నువ్వు వదిలించుకోవాలి. నీకు నీ పిల్లలకు గొడవ పెట్టే ఆ సాతానుని దూరపరచబడాలి. అన్నా, అక్క, అమ్మా, చేతులు జోడిస్తున్నాను, కన్నీరు కార్చి ప్రార్థన చేసుకోండి. నీకు నీ భర్తకు పడడం లేదు, నీకు నీ పిల్లలకు పడడం లేదు, నిన్ను నీ కుటుంబాన్ని సమాధానంగా పెట్టడం లేదు, నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా పెట్టడం లేదు. దుష్టుడు నీ పైన విరుచుకుపడుతూ ఉన్నాడు. దుష్టుడు మీ పైన అనేక రకమైన దాడులు చేస్తూ ఉన్నాడు. వాటిలో ఒక దాడి సులువుగా పాపము నీ చేత చేపిస్తున్నాడు. నీవు కోపడేటట్టుగా, నీవు తిట్టేటట్టుగా, అసూయ పడేటట్టుగా, కుళ్ళు కుతంత్రాలతో ఉండేటట్టుగా సాతాను నీ విధంగా నీ పైన దాడి చేస్తున్నాడు. ఈ మధ్యాహ్న కాలంలో నువ్వు ప్రార్థించు, ప్రభువా, నా కుటుంబంలో సులువుగా నా చేత, నా భర్త చేత, నా పిల్లల చేత పాపము చేపిస్తున్న దుష్టుని తరిమి కొట్టు దేవా అని అడుగు, తరిమి కొట్టు. రెండవది, మోసము చేపిస్తూ ఉన్నాడు, నిన్ను కూడా మోసగిస్తూ ఉన్నాడు. ఆదాము అవ్వను మోసగించాడు. మీరు తింటే మీ జీవితాలు అదైపోతుంది, ఇది అయిపోతుంది అని నమ్మించాడు వాడు. యాకోబు కూడా తన తండ్రిని మోసగించినట్టుగా కనబడుతుంది. యూదా కూడా మోసపోయి యేసు ప్రభునే శత్రువుల చేతికి అప్పగించినట్టుగా కనబడిందండి. ఈ మధ్యాహ్న కాలంలో నువ్వు కూడా సాతాను గెలవాలి. పరలోకంలో దేవునితో, దేవుని దూతలతో గెలవలేకపోయాడు దుష్టుడు, గెలవలేకపోయాడు. కాబట్టి వాని పంతము ఆయన చేతిలో సృష్టించబడిన మన మీద ఉంది. కాబట్టి ఈ మధ్యాహ్న కాలంలో నీతో నాతో యుద్ధము చేసి, నీకు నాకు సులువుగా చిక్కులు పెట్టి, నీవు నేను కొట్లాడుకునేటట్టుగా, నీకు నాకు మనస్పర్ధలు వచ్చేటట్టుగా, నీవు నేను చంపుకునేటట్టుగా, నీకు నాకు మనసులో ఎంతో అసూయ పగ ఉండేటట్టుగా చేసి దేవునికి దూరముగా మనల్ని చేస్తున్నాడు. అర్థం చేసుకోండి. చేతులెత్తి, దేవా, నా కుటుంబంలో ఉన్నటువంటి దుష్టుని తరిమి కొట్టు, నా చేత పాపము, నా భర్త చేత పాపము చేస్తున్న ఈ దుష్టుని తీసివేయని తీర్మానించుకోగలిగితే, సాతానుపై నీకు జయం కలగాలంటే చేతులెత్తండి. చేతులెత్తి, నాకు సాతానుపై జయం కలగాలి, నా ఇంట్లో నేను నా భర్త సమాధానంగా ఉండాలి, నేను నా పిల్లలు సమాధానంగా సంతోషకరంగా ఉండాలి, నా చుట్టుపక్కల వారు నాతో సమాధానంగా ఉండాలి, నాపై గొడవ పడుతున్న వారు సమాధానపరచబడాలి, నేను వారితో సమాధానంగా ఉండాలి అని తీర్మానించుకున్న వారికి కుడి చేయి ప్రభుకు చూపించండి. నిశ్చయముగా దుష్టుని మీ నుండి దూరపరచునుగాక. దుష్టునిపై మీరు జయం పొందుకుందురుగాక. సులువుగా చిక్కులు, పాపము మీ నుండి దూరపరచునుగాక. పాపము నుండి విడుదల కలుగునుగాక. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాగ్దానము, ఈ వాక్యమును, సాతాను మాపై దాడి చేస్తూ ఉన్నాడు. అయ్యా, మీపై, దేవదూతలపై పరలోకంలో గెలవలేక నీ చేతులతో సృష్టించబడినటువంటి మాపై యుద్ధము దాడి చేస్తున్నాడు. మేము కూడా గెలవాలి నా తండ్రి, మేము కూడా గెలవాలి. గెలుచుట కొరకై దుష్టుడు మా కుటుంబంలో చొరబడి సులువుగా చిక్కులు పెడుతున్నాడు, సులువుగా కొట్లాట పెడుతున్నాడు, సులువుగా మా చేత పాపము చేపిస్తున్నాడు, మా చేత అబద్ధాలు ఆడిస్తున్నాడు, మా చేత హత్యలు చేయిస్తున్నాడు, మా చేత అయ్యా గొడవలు పెట్టుకునేటట్టుగా అనేక రకమైనటువంటి నీకు ఇష్టం లేని అన్ని కూడా మా చేత చేపిస్తున్నాడు. అందుకనే ఈ యొక్క మధ్యాహ్న కాలంలో మా రెండు చేతులు జోడిస్తున్న ప్రభా, మా కుటుంబంలో, మా ఇంట్లో ఉన్న దుష్టుడు ఇప్పుడే ఈ క్షణమే పారిపోయేటట్టుగా చెయ్యునుగాక. మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దురాత్మ మిమ్మల్ని విడిచిపెట్టి పోవునుగాక. దేవుని కృప మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆవరించునుగాక. మోసగిస్తున్నటువంటి మిమ్మల్ని దేవుడు ఆ సాతానును దూరపరచునుగాక. మీరు మోసపోకుండునట్లుగా, మోసము చేయకుండునట్లుగా దేవుడు మీకు మంచి మనసు అనుగ్రహించునుగాక. యేసు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.